That very soon we will all see the building of the third temple in Jerusalem.
The table of showbread is ready. The menorah is ready. All of the golden pieces are ready. The third temple is ready.
Our job to bring and to build the third temple.
They're also planning to slaughter 5 red cows that paves the way for the building of the third temple, replacing the Dome of the Rock.
ఇప్పుడు మీరు చూసింది ఇజ్రాయెల్ దేశపు రబై ప్రపంచ మీడియాతో అన్న మాటలు. అతి త్వరలో యెరూషలేములో మూడవ దేవాలయము కట్టబడుట మనమంతా కూడా చూస్తాము అని అంటున్నాడు. ఇప్పటికే వారు మందిరము కట్టడం కొరకు కావలసిన పరికరములు అన్నిటినీ కూడా వారు సిద్ధము చేసుకున్నారు. అయితే మందిరము కట్టబడటానికంటే ముందు వారు బలి అర్పణ చేయవలసి ఉన్నది. అందుకొరకై కాడి మోయని 5 ఎర్రని పేయలు వారు సిద్ధము చేసుకోవటం మనం గతంలో ఇప్పటికే వార్తలు విన్నాము. అయితే ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చిన సమాచారము ఏమిటి అంటే, ఆ 5 ఎర్రని పేయిల్లో నుండి ఒకదాన్ని వారు బలి కొరకు సెలెక్ట్ చేశారు. మోషే ధర్మశాస్త్ర ప్రకారం పరిశుద్ధ స్థలములోనికి వారు ప్రవేశించాలి అంటే ఈ ఎర్రని పేయిని వారు దహన బలిగా సమర్పించిన తర్వాత దాని యొక్క బూడిదతో తమను తాము పరిశుద్ధపరచుకోవలసి ఉంటుంది. రాబాయ్ అజరియా ఏరియల్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, చాలా వార్తాపత్రికల్లోనూ న్యూస్ ఛానల్స్ లోనూ మా దగ్గర ఉన్న ఈ 5 ఎర్రని పేలు పనికిరావు అని వారు ప్రచారం చేస్తున్నారు. అయితే ఇది ఏమాత్రము నిజము కాదు అని వారు అన్నారు. ఈ ఎర్రని పేయల మీద ఒక్క తెల్ల లేక నల్ల వెంట్రుక వచ్చినా సరే అది బలికి పనికిరాదు అన్న మాట నిజమే, కానీ అయితే మా దగ్గర 5 ఎర్రని పేయలు ఉన్నాయి అని వారు అన్నారు. ఈ పాటికే ఇస్రాయేల్ దగ్గర ఉన్న 5 ఎర్రని పేయల్లో 3 పేయలు బలికి పనికిరావని వారు తేల్చారు. అయితే వారి దగ్గరున్న మిగిలిన 2 ఎర్రని పేయల్లో ఒకదానిని బలి అర్పణకు సరిగ్గా సరిపోతుంది అని పోయిన నెలలో వారు తేల్చారు. విషయం ఏంటంటే, సరిగ్గా 2 రోజుల క్రితం ఇజ్రాయెల్లో జరిగిన ఈ యొక్క బలి అర్పణ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చకు దారితీసింది. చాలా మంది ఇప్పటికే ఈ మూడవ మందిరము కొరకైన దహన బలి అర్పణ ఇస్రాయేల్ ప్రజలు చేసేశారు అని అనుకుంటున్నారు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ 5 ఎర్రని పెయ్యలలో దహన బలి కొరకు పనికి రావు అని తేల్చిన 4 పెయ్యలలో ఒకదానిని ప్రాక్టీస్ సెషన్ కొరకై, అంటే అసలు మందిరం కొరకైన దహన బలి చేయటం కంటే ముందు దేవుని మందిరపు యాజకులు ఏ విధముగా దహన బలి అర్పించాలి అనే ఒక ప్రాక్టీస్ సెషన్ గా లేదా ఒక ట్రయల్ వేసినట్లు ఈ ఎర్రని పేలలో ఒకదానిని మొన్నటి దినాన వారు దహన బలిగా సమర్పించారు. ఇజ్రాయెల్ దేశపు ప్రధానమంత్రి అయిన ప్రైమ్ మినిస్టర్ బెంజమిన్ నెతన్యాహు కూడా ఈ మూడవ మందిరము కట్టడం కొరకై ఇంకా ఆలస్యము చేయకూడదు అని చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నట్లు సమాచారం. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న యూదులు అలాగే క్రైస్తవులు కూడా ఈ మూడవ మందిరము కట్టబడుట కొరకై వారు ప్రార్థనలు చేస్తున్నారు. ఏది ఏమైనా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చెప్పబడిన ప్రతి ఒక్క ప్రవచనము నెరవేర్పు కూడా మన కళ్ళ ముందే జరగటం నిజంగా మన ధన్యతనే చెప్పుకోవాలి.